Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో ఉన్నాము. ఇక్కడ రైతు మల్లేష్ గారు ఎకరం పొలంలో రెడ్ బుల్లెట్ అనే గులాబీ రకాన్ని సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. మల్లేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఇప్పుడు గులాబీలో ఇది ఏ రకం అంటారు? ఎన్ని మొక్కలు పట్టినాయి ఎకరానికి?
ఎకరానికి మూడు వేల రెండు వందలు పడతాయి. మూడు వేలు పట్టవచ్చు, మూడు వేల రెండు వందలు.
ఇది ఏం రకం గులాబీ?
ఇది బుల్లెట్ అంటారు దీన్ని.
Bullet red. ఎక్కడి నుంచి తెప్పించారు మొక్కలు? ఒక మొక్కకి ఎంత కాస్ట్ పడింది?
కాస్ట్ వచ్చేసి పదహారు రూపాయలు. మొక్కలు వచ్చేసి మనకు శంషాబాద్లో రాళ్ళగూడ దగ్గర ట్రాన్స్పోర్ట్లో వస్తాయి, తీసుకుంటాం అక్కడ.
ఎక్కడి నుంచి వస్తాయి ట్రాన్స్పోర్ట్లో?
ఈ బెంగళూరు అని చెప్తారు వాళ్ళు, ఈ అటు నుంచి ఎటు తెలియదు మనకు, వస్తాయని చెప్తారు వాళ్ళు.
బెంగళూరు నుంచి వస్తాయి. అన్ని ఖర్చు కలిపి మనకు ఒక మొక్కకు పదహారు రూపాయలు transport charge, with transport charge.
పదహారు రూపాయలు ఇక్కడ వచ్చారు.
ఇప్పుడు ఇవి ఎన్ని రోజుల మొక్కలు, ఎన్ని నెలలు పెట్టి?
ఇది ఐదు నెలలు అవుతుంది.
ఐదు నెలలు.
ఐదు నెలలు అవుతుంది.
ఇప్పటి వరకు కోసిరా? ఎన్నిసార్లు కోసిరు?
కోసిందంటే మూడు నెలల నుంచి కోస్తున్నాం. పెట్టిన నుంచి డే బై మూడు నెలల నుంచి కోస్తున్నాం.
అంటే మొక్క పెట్టినాక మూడు నెలలకు వస్తుందా మనకు First crop?
Day by day by తెంపుతాం.
Day by day తెంపుడే.
ఇప్పుడు రోజు తెంపొచ్చు, కాకపోతే ఇంకా కాపు ఎక్కువ లేదు కాబట్టి డే బై డే తెంపుతాం.
ఇప్పుడు ఒకసారి మొక్క పెట్టుకున్నాక ఇప్పుడు ఎన్ని సంవత్సరం వరకు ఇది కాస్తుంది?
మెయింటెనెన్స్ చేసుకుంటే పది సంవత్సరాలు ఉండొచ్చు, కాకపోతే ఐదు సంవత్సరాలకు కటింగ్ మొత్తం చేసేస్తారు, మళ్ళీ
ఐదు సంవత్సరాల వరకు మనకు ఒకసారి మొక్క పెట్టుకుంటే ఐదు సంవత్సరాల వరకు వస్తుంది.
వస్తుంది. కొంతమంది మెయింటెనింగ్ మధ్యాహ్నం ఎరువు వేస్తే పది సంవత్సరాల దాకా మెయింటెనింగ్ తీసుకుంటారు వాళ్ళు. మళ్ళీ గుంత కొట్టి పాదు కొట్టి ఎరువు వేసుకున్న వాళ్ళు ఇక చాత కూడా పీకేసి మళ్ళీ అదే చేసి ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఆపి మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
ఓకే. మళ్ళీ కొత్త మొక్కలు తెచ్చుకొని, ఆహా, అంటే పెట్టిన చోట మళ్ళీ గులాబీ పెడితే రాదనా?
రాదని చేంజ్ చేస్తారు కొంచెం.
ఆహా. ఈ సాలుకు సాలుకు ఎంత తీసుకున్నారు? మొక్కకు మొక్కకు ఎంత తీసుకున్నారు?
మొక్కకు మొక్కకు రెండు ఫీట్లు, ఇటు ఐదున్నర ఐదున్నర.
ఇది ఐదున్నర తీసుకున్నట్టున్నారు. ఇప్పుడు మొక్క పెట్టినాక మూడు నెలల నుంచి మనకు పూలు వస్తాయి అన్నారు కదా, రోజు తప్పి రోజు తెంపుతున్నారు.
ఓ
అంటే రోజు తప్పి రోజు తెంపాల్సిందేనా ఇవి?
తప్పదు, రోజు ఆపి రోజు చంపాలి.
ఒక పూట ఆలస్యమైంది చెట్టుకు అట్లా నిలబడవా? ఎన్ని రోజులు నిలబడితే అట్లా నలుపు అయితే
బ్లాక్ అయిపోతాయి, నలుపు అయిపోతుంది, పనికిరాదు. ఇక ఈ రోజు తెంపితే ఫ్రెష్ ఉంటుంది. కాకపోతే మనకు తక్కువ ఉన్నాయి కాబట్టి రోజు డే బై డే తెంపుతున్నాం, మేమే తెంపుకుంటాం.
కూలోళ్ళం పెట్టుకుంటారా లేకపోతే మీరే తెంపేస్తారా? మీరే తెంపేసుకుంటుంటారు. ఎట్లా దీని యాజమాన్య పద్ధతులు ఎట్లా తీసుకుంటే మంచి పువ్వులు వస్తుంటాయి?
దీనికి పిష్కారి ఎక్కువ చేయాలి మందులు. దీని ఏం ఇప్పుడు మన మస్కా ఏమైనా వచ్చితే దానికి తగ్గట్టు మందులు పిచికారి చేయాలి.
అంటే పిచికారి మందులు కొట్టాలి, మళ్ళీ అడుగు మందులు కూడా వేసుకుంటుండాలి.
అడుగు మందులు వేయాలి, అడుగు మందులు వేయాలి.
పిచికారి ఎన్ని రోజులకు ఒకనాడు చేస్తారు?
వారానికి ఒకసారి కంపల్సరీ కొట్టాలి.
వారానికి ఒక రోజు కొట్టాల్సిందే.
కంపల్సరీ కొట్టాలి. ఎక్కువ రోగం అనిపిస్తే నాలుగు రోజులకు ఒకసారి కొట్టాలి. వారం అయితే కంపల్సరీ తప్పదు.
ఫస్ట్ పెట్టినప్పుడు పెట్టుబడి ఖర్చు ఎంత వచ్చింది ఎకరం పొలానికి? మొక్కలు కావచ్చు, డ్రిప్ కావచ్చు, అంత దున్నుకము అంత రెండున్నర లక్షలు.
రెండున్నర లక్షలు వచ్చింది. డ్రిప్కి వచ్చే, మొక్కలు వచ్చే, కింద ఎరువు వచ్చే, లేబర్ ఖర్చు వచ్చే,
ఓహో, మొక్కలు పెట్టినందుకు లేబర్ ఖర్చు అంతా కలిసి రెండున్నర లక్షలు ఖర్చు.
ఆ మొక్కలు పెట్టాను.
అంటే ఎంత వస్తుంది అని ఎక్స్పెక్టేషన్తో, అంటే ఒక ఆలోచన ఉంటుంది కదా మనకు సంవత్సరానికి ఇంత తీయొచ్చు దీని మీద అని, ఏ అంచనా ప్రకారం మీరు ఆలోచించారు?
అవు మేమైతే ఫస్ట్ పెట్టినాం కాబట్టి వస్తుంది ఆ సంవత్సరానికి ఒక ఐదారు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలకు వస్తాయి అనుకుంటున్నాం. తీస్తే తెలుస్తుంది ఖర్చులు పోవంగా.
అన్ని ఖర్చులు వంగ. అంటే గతంలో కూడా గులాబీ పెట్టిన అనుభవం ఎక్కువ ఉంది కదా, దాన్ని బట్టి ఎట్లా అంచనా వేస్తున్నారు?
అవు ఆ గులాబీ అంటే దాన్ని మెయింటైనింగ్ నేను చేయలేకపోయినా, ఎందుకంటే నైట్ అది గులాబీ, ఇదేం బుల్లెట్ పింక్ రకం.
అంటే అదే రకం పెట్టారు అప్పుడు, అంటే పింక్ రకమా?
అది ఏమవుతుంది అంటే నైట్ తెంపాలి కాబట్టి ఫ్రెష్ ఉండాలి. అది నైట్ తెంపలేక వద్దని వదిలిపెట్టేసుకున్నాను.
వద్దని తీసేసారా? ఆ రకంతో పోలిస్తే ఇది కొంచెము గట్టిగా ఉంటట్టుంది.
ఇది గట్టిగా ఉంటుంది పువ్వు, గట్టిగా ఉంటుంది పువ్వు. ఇది ఎప్పుడైనా తెంపుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా తెంపవచ్చు, రేపు పోవచ్చు మార్కెట్. కొంతమంది ఏం చేస్తారంటే సాయంత్రం తెంపుతారు, సాయంత్రం తెంపి నైట్ వెళ్ళిపోతారు.
నైట్ వెళ్ళిపోతారు. ఏ మార్కెట్కి వెళ్తుంటాయి మనకి పూలన్నీ?
ఇది గుడ్డి మల్కాపూర్ వెళ్తాం.
గుడి మల్కాపూరు. ధర ఎట్లా ఉంది? నిన్న మొన్న ఒక రెండు మూడు కోతలు తెంపినట్టున్నారు కదా.
ఇప్పుడు వంద రూపాయలు పోతుంది.
వంద రూపాయలు.
పెళ్లి సీజన్ ఉంటే రెండు వందలు పోతుంది. ఇక పండుగలు అవి ఉంటే అదే రెండు వందలు, నూట యాభై, వంద
అంటే వందకైతే ధర ఎప్పుడు తగ్గదు మనకి.
తగ్గొచ్చు. మాల్ ఎక్కువ వచ్చినప్పుడు తగ్గొచ్చు. నలభై రూపాయల నుంచి మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు తెంపినప్పుడల్లా రోజు తప్పి రోజు తెంపుతున్నారు కదా, ఎంత తీసుకుపోతున్నారు మార్కెట్కి?
అవు ముప్పై కిలోలు వెళ్తున్నాయి ఇప్పుడు, ముప్పై ముప్పై ఐదు వెళ్తాయి ఇప్పుడు.
ముప్పై ఐదు కిలోల దాకా వెళ్తున్నాయి. పెట్టి ఐదు నెలలే అయింది కాబట్టి కొంచెం తక్కువ దిగుబడి వస్తున్నట్టుంది.
ఇంకా తక్కువ వెళ్తుంది,
మంచిగా అంటే చెట్టు నిండా మంచిగా పువ్వులుండి అప్పుడు ఎంత ఎంత రావచ్చు దిగుబడి అందాజ?
రావచ్చు వంద కిలోలు వెళ్తుంది మంచిగా వెళ్తే. యాభై వెళ్తుంది రోజుకి అనుకోరు, అది రోజు తెంపవలసి వస్తుంది, అప్పుడు రోజు తెంపవలసి వస్తుంది.
రోజు తెంపాల్సి వస్తుంది. మీరు పూల మీద ఇంట్రెస్ట్ చూపడానికి కారణం ఏంది? పూల తోట పెట్టడానికి?
ఇక ఒకసారి దున్నుకున్నాం, మంచిగా పంట వేసుకున్నాం అంటే మళ్ళీ తీయనిక రాదు కదా. ఓ దున్నే ఖర్చు తగ్గుతుంది, లేబర్ ఖర్చు తగ్గుతుంది. ఇప్పుడు ఆరు నెలలు, అది మూడు నెలలకు నాలుగు నెలలకు కంపల్సరీ దున్నాలి. కూరగాయలు అంటే దున్నాలు వేసుకోవాలి, ఖర్చు ఎక్కువ పెరుగుతుంది దాంట్లో. దీంట్లో ఒక్కసారి ఖర్చు పెడితే ఓ ఐదు సంవత్సరాల దాకా కంటిన్యూ అట్లే ఉంచుకుంటాం, ఖర్చు తగ్గుతుంది.
మల్లేష్ గారు, ఇప్పుడు గులాబీ తోట పెట్టుకోవాలంటే పొలాన్ని ఎట్లా సిద్ధం చేసుకోవాలి ఫస్ట్ మొక్కలు దేకముందు?
మొక్కలు లేకముందు నేల మొత్తం దున్నుకోవాలి. దున్నుకున్న తర్వాత లెవెల్ అయినాక డ్రిప్ లైన్ తీసుకోవాలి. లైన్ తీసుకున్న తర్వాత పాదులు తీసుకోవాలి మళ్ళీ. అప్పుడు ఒక ఇరవై ట్రిప్పుల ఎరువు పోసుకోవాలి ఎకరానికి, ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా పోసుకో పెండ ఎరువు పోసుకోవాలి.
ఏది పెండెరువా?
వేసుకున్న తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ దాన్ని కుడిపేయాలి. ఎరువు మట్టి కుడిపేసి డ్రిప్ పరుచుకోవాలి. మళ్ళీ ఇది డ్రిప్ పరుచుకున్నాక వారం లోపల మొక్కలు పెట్టుకోవాలి.
ఎంత సైజు మొక్కలు ఇస్తారు మనకి ఇచ్చేటప్పుడు?
మనకు ఈ సైజు మొక్కలు దొరుకుతాయి.
ఈ సైజు మొక్కలు దొరుకుతాయి, కవర్ ప్యాకింగ్ ఉంటుంది. మొక్కలు కవర్ తీసేసి పెట్టేసుకోవాలి. వస్తాయి మధ్యాహ్నం మొక్కలు వస్తాయి, ఆ మొగ్గలు అనేది చించేయాలి. మనకు కటింగ్ పూలు అమ్ముకునే టైం మూడు నెలల నుంచి స్టార్టింగ్, మూడు నెలల పదిహేను రోజుల నుంచి పూలు అమ్ముకో, అప్పటిదాకా ఇడిచేయాలి.
మూడు నెలల పదిహేను రోజులకి వెళ్ళి పూలు అమ్ముకోవచ్చు మనం. అంతకు ముందు వచ్చిన మొగ్గలు ఇరిసేయాలి.
చెట్టు పెరగదు, లేకపోతే
ఓకే, అవి ఇరిసేస్తేనే చెట్టు మంచిగా హెల్దీగా పెరుగుతుంది.
చెట్టు లే చెల్లి పెరుగుతుంది.
పువ్వులు మంచిగా పూయాలంటే మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఎక్కువ పువ్వులు రావాలన్నా, ఆ వచ్చిన పువ్వు కూడా కొంచెం మంచి షేప్లో ఉండాలన్నా.
మందులు టైం టు టైం మంచిగా వాడుకోవాలి వాడుకోవాలి డ్రిప్స్కు మందు ఎక్కియాలి, మందు వేసుకోవాలి. వేసుకుంటే ఫ్లవర్ బాగుంటుంది.
ఇప్పుడు కలుపుకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎందుకంటే సాలుకు సాలుకు మధ్యన ఐదున్నర వదులుకున్నారు కదా, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎన్ని రోజులకు ఒకసారి ఈ కలుపు విషయంలో మనం దృష్టి పెట్టి అవి తీసేసుకోవాలి?
ఇంతకుముందు మేమే కలిసే వాళ్ళము. ఈ చెట్టు ఇప్పుడు కొడుతున్నాము, ఐదేళ్ళ తర్వాత కలుపు మందు కొడుతున్నాము. అప్పటిదాకా కలుపు మందు కొట్టద్దు, కలవాలి. మందు కొడితే ఏమవుతుందంటే చెట్టు పడి చెట్టు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు హైట్ పెరిగిపోయింది చెట్టు కాబట్టి కలుపు మందు కొడితే ఏం కాదు, ఇక దూరం కొట్టుకోవాలి. మళ్ళీ ఇట్లా బోజ కొట్టకుండా, బోజ ఇప్పుడు గ్యాప్ ఉంది కదా, ఆ మధ్యన కాల్చాలన్నా కొట్టాలి కలుపు మందు అనేది. కొంతమంది కొడతారు, కొంతమంది కలుసుకుంటారు. ఖర్చు తక్కువ మందు కొట్టాలి,
అంటే మొక్క చిన్నగా ఉన్నప్పుడు అసలు కలుపు మందు అనేది కొట్టొద్దు.
కొట్టొద్దు.
మొక్క కొద్దిగా పెద్దగా అయినాకనే
ఐదు నెలలు నాలుగు నెలల తర్వాతనే కలుపు మందు వాడాలి మధ్యనే.
కలుపు మందు జోలికి వెళ్ళాలి. అది కూడా మధ్యలోనే, దగ్గర పట్ల వేయొద్దు.
ఇప్పుడు ఇది అది మందు కొట్టినా దీనికి ఖరాబ్ అవుతుంది ఇప్పటికి, అందుకే దాన్ని చూసుకొని ఇక్కడ కొట్టుకోవాలి.
అంటే ఒకసారి మొక్కలు పెట్టుకుంటే ఐదేళ్ల వరకు ఏం టెన్షన్ ఉండదని మీరు గులాబీ ఎంచుకున్నారు.
గులాబీ పెంచుకున్నాం,
అంటే చాలామంది మల్చింగ్ షీట్ కూడా వేస్తుంటారు కదా పూల తోటలకి, మీరు వేయనట్టున్నారు.
ఇక మేము వేయలేదు, వేస్తారు, అది బాగానే ఉంటుంది, కలుపు రాదు ఎక్కువ. మేము వేయలేదు, ఈ బెడ్ వేసినాం. ఫస్ట్ చెట్టు పెట్టినప్పుడు చిన్నగానే ఉండే, మళ్ళీ బోజ గుంజుకుంటాం పారతో.
ఆహా
బోజ గుంజుకుంటే ఇట్లా అంటే చెట్టు ఇట్లా పట్టుదల ఉంటుంది, గాడుపుకు అనేది ఉరగకుండా వజన్ ఉంటుంది కదా మేడం ఇది, ఆ కింద అనేది పట్టుదల ఎక్కువ ఉంటుంది.
ఆహా అవునవును.
అట్లా ఈ బెడ్ గుంజాలి.
బెడ్లు వేసుకొని చెట్టు పెట్టేసుకున్నారు.
ఫస్ట్ బెడ్ ఏం లేకుండే, ఓన్లీ ఎట్లా పొలం మీద పెట్టినాము. నెక్స్ట్ ఆ పారలతోని బోజ గుంజుకున్నాం సపోర్టింగ్ చెట్టుకు.
ఆహా, సపోర్టింగ్ కోసం. అంటే ఇంకా వీటికి ఎట్లాంటి రకాల తెగుళ్ళు వస్తాయి జనరల్గా?
అది వాతావరణం బట్టి చెప్పలేము దానికి, వాతావరణం బట్టి పెయిన్ వస్తుంది. అది ఏంది ఎర్రవేను ట్రిప్స్ అని ఉంటుంది, అది చాలా వస్తుంది.
త్రిఫ్ట్స్.
అది కనిపించదు, అది జాగ్రత్త, మనకు మొగ్గ అప్పుడే తెలిసిపోతుంది. ఆ ట్రిప్స్ మందులు ఎక్కువ వాడాలి దీంట్లో.
త్రిఫ్ట్స్ రాకుండా, త్రిఫ్ట్స్ వస్తే పువ్వు చిన్నగా అయిపోతుందేమో,
ట్రిప్స్ వాడ అది మొత్తం గజ్జి గజ్జి అయిపోతుంది, ఇట్లా నలిగి నలిగిపోతుంది, పనికిరాదు.
పనికిరాదు పువ్వు అయితే.
ఇక అది కంపల్సరీ చూసుకోవాలి.
మేజర్ సమస్య త్రిఫ్ట్సే.
ట్రిప్సే ఎర్రవేను మళ్ళా ఎర్ర ఎర్రవేను ఇట్లా వచ్చేస్తుంది.
ఆహా, ఎర్రబేను.
ఇక మామూలుగా పురుగు అంటే మామూలుగానే ఉంటుంది, కానీ ఆ రెండు అయితే కంపల్సరీ చూసుకోవాలి.
ఆ రెండు చూసుకోవాలి. నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి గులాబీకి?
ఎండాకాలం అయితే రోజు పెట్టాలి ఒక గంట సేపు. వర్షాకాలం అయితే వాత వాతావరణం బట్టి వాడుకోవాలి. ఎక్కువ ఇట్లా వాటర్ పెట్టొద్దు.
అంటే రోజు ఎంతసేపు పెట్టాలి? ఎన్ని గంటలు?
గంట గంట సేపు అయితే మస్తు అవుతుంది.
గంట. రోజు ఒక గంట పెట్టాలి.
మన వాటర్ ప్రెషర్ బట్టి, మోటార్ ప్రెషర్ బట్టి ఇట్లా మేమైతే గంట పెడతాం. ఎక్కువ ఉన్నోళ్ళు నీళ్ళు పెట్టే వాటర్ ఉన్నోళ్ళు అర్ధ గంట ఇట్లా పెట్టేసుకుంటారు. లెక్కలు చుక్కలు కారుతుంది అంతే.
అవును. అంటే ఈ రకమే పెట్టాలని ఎందుకు అనుకున్నారు? అంటే మీ ఊర్లో ఎవరైనా సాగు చేస్తుంటే చూసారా, లేకపోతే ఈ రకం బాగుంటుందని మీకు తెలిసిందా?
మా ఊర్లో చూసినాం, చూసినా ఇది చేసినాం. ఇది
అంటే ఈ పూలైనా ఇంకా వేరే పూలు ఏమైనా సాగు చేస్తుంటారా?
నేను చామంతి ఇట్లా పెడతాము. ఇప్పుడు సీజన్ ఏడో నెలలో పెట్టేస్తాం.
అంటే ఇది ఎకరం పొలంలో గులాబీ, ఇంకొక ఎకరంలో చామంతి పెట్టుకుంటారా?
గులాబీ చామంతి పెడతాం ఆ రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు ఉంది. ఇప్పుడు గులాబీ అనగానే ఇప్పుడు ఈ మండ వచ్చింది, మొగ్గలు వచ్చినాయి, పువ్వులు వస్తాయి. మళ్ళీ వీటన్నిటిని ఎప్పటికప్పుడు కట్ చేస్తుండాలనా?
ఏం లేదు, ఒక చెట్టు పెరిగింది అనుకో, దాని హైట్ మనకు అందకపోతే కటింగ్ చేసుకోవాలి. ఒక నలభై ఐదు రోజులు మళ్ళీ ఖాళీ ఉంటుంది, మొగ్గ రాకుండా. నలభై యాభై రోజులలో మళ్ళీ మొగ్గ వచ్చేస్తుంది, మళ్ళీ చెట్టు పెరుగుతూనే ఉంటుంది. ఇట్లా మొగ్గ వచ్చుకుంటే చెట్టు పెరుగుతుంది,
అంటే ఒక్కొక్క చెట్టుకి మనము పూలు వచ్చినాక కట్ చేసినాక ఒక నలభై ఐదు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ పూలు వస్తూనే ఉంటాయి.
మళ్ళీ పూలు వస్తాయి.
ఆహా. ఆ పూలు రాని టైంలో వేరే చెట్లకు వస్తుంటాయా మళ్ళీ పూలు?
ఏం లేదు, మొత్తం కటింగ్ ఒక్కసారి చేస్తాం.
మొత్తం తోట మొత్తం కటింగే
ఏరే వాళ్ళు ఎక్కువ పొలం ఉంటే ఏం చేస్తే ఒక సైడ్ కట్ చేసుకొని ఒక సైడ్ మాల్ తీసుకుంటారు.
ఉంచుకుంటారేమో.
మనమైతే ఎకరం కాబట్టి కంపల్సరీ చేసుకోవాల్సిందే.
ఆహా.
రెండు ఎకరాలలో ఏం చేస్తారంటే ఒక్కొక్క ఎకరం ఉంచుకొని ఒక ఎకరం కట్ చేసుకుంటారు, ఆ ఎకరం తీసుకుంటారు, ఇక కంటిన్యూ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే, ఎప్పుడు ఉండేటట్టు చూసుకుంటారు.
ఎప్పుడు ఉంటాడని చూసుకుంటారు.
ఇప్పుడు ఇది ఐదేళ్ళకి ఈ సైజు వచ్చేస్తుందా?
సంవత్సరానికే పెరిగిపోతుంది, మంచి హైట్ లేచిపోతుంది.
ఇంకా అప్పుడు మనకు పూలు కూడా ఎక్కువ వచ్చేటట్టున్నాయి.
ఆ పూలు ఎక్కువ వస్తాయి. ఎంత చెట్టు విరుసుకుంటే అంత మొగ్గలు వచ్చేస్తాయి. చిన్నగా ఉంటే చిన్నగా వస్తాయి,
ఓకే, చెట్టు పెరిగిన దాన్ని బట్టి మనకు మొగ్గలు వస్తాయి.
మొగ్గలు వచ్చేస్తాయి.
సాధారణంగా గులాబీలలో ఎన్ని రకాలు ఉంటాయి? మీరు పెట్టిందేమో రెడ్ బుల్లెట్ కదా, మిగతా ఏ ఏ రకాలు ఎక్కువగా ఉంటుంది మన దగ్గర?
ఓ మన దగ్గర గులాబీ ఒకటి, ఇది బుల్లెట్, మల్బర్ ఉంటుంది. ఇంకా కలర్లు చాలా ఉంటాయి కానీ ఇక్కడ వండిచేడి మల్బరు, గులాబీ, బుల్లెట్ మూడు రకాలు అయితే అల్పిగా వంతాయి హైదరాబాద్ చుట్టుముట్టు.
వీటి ప్రత్యేకత ఏంటి? ఇవి ఎక్కువ దేనికి పోతాయి?
ఈ పెళ్లి సీజన్లో దండలకు మధ్యన కూర్చోడానికి ఎక్కువ పోతాయి. ఇక దానికి బట్టి టైం బట్టి వాడుకుంటారు. అది
మరి నిల్వ ఉంటాయా? తెంపినాక ఎంతసేపట్లో మార్కెట్కి తీసుకుపోవాలా?
నిల్వ ఒక ప పన్నెండు గంటల తీసుకెళ్ళాలి దీన్ని తెంపినాక. కొంతమంది తెంపి ఇట్లా మూడు గంటలలో తీసుకెళ్తారు, రేట్ ఎక్కువ వస్తుంది.
ఆహా, ఫ్రెష్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
ఫ్రెష్ గట్టిగా ఉంటుంది పువ్వు. ఓ పన్నెండు గంటలు అంటే జర మెత్తగా అవుతుంది పువ్వు. వాళ్ళ దగ్గరగా మూడు రోజులు ఉంటుంది పువ్వు. మళ్ళీ వరి మార్కెటింగ్ వాళ్ళ దగ్గర వాళ్ళు పెట్టుకుంటారు కొంతమంది.
అంటే స్టోరేజ్ మంచిగా చేసుకుంటారేమో వాళ్ళు.
రేట్ లేకపోతే మెల్లగా దండలు అమ్ముకుంటా ఒక మూడు రోజులు నాలుగు రోజులు కంపల్సరీ ఉంచుకుంటారు ఫ్రిడ్జ్లలో పెట్టుకొని.
ఆహా. మనమైతే రైతు తెంపినాక వీలైనంత తొందరగా తీసుకపోతే బెస్ట్.
పన్నెండు గంటల నుంచి బెస్ట్.
ఒక నాలుగైదు గంటల లోపల
గట్టిగా ఉంటుంది పువ్వు.
పువ్వు ఉంటుంది, మెత్త పడుతుంటుంది, ధర కూడా తక్కువ ఉంటుంది.
పన్నెండు నెలలు కొంచెం మెత్తగా అవుతుంది, మెత్తబడి తక్కువ ఉంటుంది.
అప్పుడు ఫ్రెష్ పువ్వు తీసుకపోతేనే మంచి ధర దక్కుతుంది. మరి గుడిమల్కాపూర్లో మంచిగానే ఉందా మార్కెట్ రైతులకంతా ఇబ్బంది లేకుండా?
అనుకున్నా పర్వాలేదు,
ధర ఎట్లా డిసైడ్ చేయడం అక్కడ వాళ్ళు?
మేమే డిసైడ్ చేస్తాం అక్కడ, ఎవరేం చెప్పరు ఆడ.
ఓకే.
మార్కెట్ బట్టి పూలు ఏమున్నాయో తెలుసుకొని మేము రేట్ చెప్తాం ఆడ. తగ్గుతుంటుంది పెరుగుతుంటుంది రేటు, దాంట్లో మనం ఎవరు చెప్పేది ఉండదు ఆడ.
రైతు తీసుకెళ్ళిపోయి మా ధర ఇంత అంటే వాళ్ళు కొనుగోలుదారులు తీసుకుంటారు.
కొంటారు. ఇక మార్కెట్లో పూలు ఎక్కువ ఉంటే తగ్గిస్తాం రేటు, లేదనుకో వాళ్ళు రేటు పెంచుతాం అంతే.
అంటే మంచి ధర అనేది ఎప్పుడు ఉంటుంది జనరల్గా?
పెళ్ళిళ్ళ సీజన్
అప్పుడు ఏ ధర పోతుంది కిలోకి?
రెండు వందల యాభై మూడు వందల దాకా వెళ్తుంది. రెండు వందల నుంచి రెండు మూడు వందల దాకా వెళ్తుంది,
రెండు వందల యాభై. రైతుకు కూడా ఆ ధర ఉంటే మంచి గిట్టుబాటు అవుతుండొచ్చు.
గిట్టుబాటు అవుతుంది.
మరి యాభై అరవై వంద లోపు ఉంటే అయితే నష్టమే.
నష్టం అంటే మా ఖర్చులు మాకు వెళ్తాయి, లాస్ కాకుండా.
వంద లోపు ఉంటే
ఇప్పుడు యాభై నుంచి వంద పోయింది అనుకో, మా ఖర్చులు మా దాకా ఆడికాడికి కవర్ అవుతుంది,
వంద మీద ఉంటే లాభం.
లాభం. ఇప్పుడు మందుల ఖర్చులు కూలీల ఖర్చులు చేసినా అవి లాభాలు వస్తాయి.
కూలీలు అంటే ఏ టైంలో ఎక్కువ పడతారు దీనికి?
దీనికి కూలీలు తెంపనీకని ఏం పెద్దగా ఏం పట్టారు, తెంపడానికి ఒక ముగ్గురు అయితే సరిపోతారు ఈ తోటకు. ముగ్గురు అయితే ఒక గంటన్నరలో తెంపేస్తాం.
తెంపేస్తారు. మల్లేష్ గారు, ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఈ తోట పెట్టుకోవాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అనుభవం ఉండాలి ఫస్ట్, పెట్టినది అనుభవం ఉంటే పెట్టాలి. అనుభవం లేకపోతే మందులు కొట్టకపోతే లాస్ అవుతాడు అతను. వారానికి వారానికి ఓపికతో మందులు కొట్టుకోవాలి, కలుపు తీసుకోవాలి, కంపల్సరీ డ్రిప్స్ ఏముండదు రోగం అనేది చూసుకొని మందులు
ఎప్పుడు తిరుగుతూ చూసుకుంటుంటే, రోజు ఒకసారి తిరుగుతూ చూసుకుంటే తెలుస్తుంది.
ఎట్లా మొగ్గలు తెంపుతప్పుడు చూస్తాం కదా, కాబట్టి అప్పుడు గుర్తుపట్టుకోవాలి, దాన్ని గుర్తుపట్టుకొని పెట్టుకోవాలి. ఈ అనుభవం లేకపోతే లాస్ అవుతాడు అతను.
ఫస్ట్ అయితే అనుభవం తెచ్చుకున్నాకనే పెట్టుకోవాలా.
పెట్టుకోవాలి,
సిటీలో మనకు పూలకు మంచి డిమాండ్ ఉంది, మార్కెట్ ఉంది కాబట్టి ఒక అర్ధ ఎకరం ఎకరం పొలం ఉన్న వాళ్ళు కూడా ఇట్లా పూల తోట పెట్టుకోవచ్చు.
పూల తోట పెట్టుకోవచ్చు.
ఒకసారి పెట్టుకుంటే ఐదేళ్ల పాటు కూడా పురస్తుంది కదా,
చామంతి అయితేనేమో ఆరు నెలలే, ఆరు నెలలే ఉంటుంది, ఐదేళ్ళ పాటు ఉంటుంది.
ఆరు నెలలే. గులాబీ అయితే మనకు ఐదేళ్ల పాటు
మెయింటైన్ చేసుకుంటే పది సంవత్సరాలు వెళ్ళుకుంటారు మెయింటెనింగ్, ఎరువులు పోసుకుంటే.
పదే పదేళ్ళ వరకు కూడా మనకు మెయింటైన్ చేసుకోవచ్చు.
చాలామందికి అయితే ఎంతో ఒక్కరు ఎన్నో ఒక్కరు పోసుకుంటారంట. కాకపోతే ఐదు సంవత్సరాలకు తీసేయాలి, తీసేసి మళ్ళీ మొక్కలు చేంజ్ చేసుకోవాలి,
ఐదు సంవత్సరాల వరకు అయితే మంచి దిగుబడి అయితే ఇస్తుంది పూలు.
ఇస్తుంది.
Thank you Mallesh గారు. ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.